మీరు మాత్రం వెళ్ళొద్దు అంటున్నారు.
కోచింగ్లో ఏం చెప్పట్లేదండి. గ్రూప్ 1 గ్రూప్ 2లో సిలబస్లు ఉంటాయి కదా, క్లియర్గా ఇస్తాడు వాడు. తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ నీకు హిస్టరీ తెలుసును, మళ్ళీ వినాల్సిన అవసరం లేదు. జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్ ఎంతో కొంత సాటిస్ఫై అవ్వాలని కోరుకుంటాను.
మామూలుగా అయితే కోచింగ్ సెంటర్ ఉన్న వాళ్ళు సెంటర్స్కి వెళ్ళాలి అని చెప్తూ ఉంటారు, మీరు మాత్రం వెళ్ళొద్దు అంటున్నారు.
ఎలా ప్రిపేర్ అవ్వాలి? అందు నేనేమంటానంటే వీలైతే ఏదైనా ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ తీసుకో.
అంటే దూరంగా ఉన్న వాళ్ళ గురించి మీరు చెప్పండి.
దూరంగా ఉన్నవాళ్ళనే కాదు, తెలివైన వాళ్ళు. అంటే కోచింగ్లో ఏం చెప్పట్లేదండి, అది అయిపోయింది, ఆ జమానా దాటిపోయింది. అందుని బెటర్ ఏంటంటే you join an online platform. Online ప్లాట్ఫామ్లో ఇవాళ ఒక ఏపీ హిస్టరీ ఉంది, తెలంగాణ హిస్టరీ ఉంది, జాగ్రఫీ ఉంది, ఎకానమీ ఉంది, ఎవ్రీథింగ్ ప్యాకేజ్ అయి ఉన్నాయి. వాటిని తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఒక విషయం చెప్తాను, బ్యూటిఫుల్ విషయం. అదేంటంటే యూపీఎస్సీతో పోల్చుకుంటే అది తెలంగాణ ఆంధ్ర గ్రూప్ 1 గ్రూప్ 2లో సిలబస్లు ఉంటాయి కదా, క్లియర్గా ఇస్తాడు వాడు. అంటే సిలబస్లో ఉన్న పదాలను యాజ్ టీజ్గా చదివితే సరిపోతుంది. సిలబస్లో ఎన్ని వర్డింగ్స్ ఉన్నాయో ఆ వర్డింగ్లో ఉన్న ప్రతిదాన్ని తీసుకుని కానీ నోట్స్ తయారు చేసిన సరిపోతుంది. నోట్స్ కూడా అక్కర్లేదు, దాని సంబంధించిన పుస్తకం చదివితే సరిపోతుంది. అంటే సిలబస్ క్లియర్గా ఉండడం వల్ల, సిలబస్ ఏమో లిమిటెడ్గా ఉండడం వల్ల, ఏం చదవాలని నీకు ఆల్రెడీ క్లారిటీ ఉండడం వల్ల చదివితే సరిపోతుంది. కాబట్టి అది ఎవరో చెప్పాలని కోరుకోవడం కన్నా నువ్వు 1-2 సార్లు చదువుకో. హైదరాబాద్ వచ్చి హాస్టల్కి వెళ్ళి, హాస్టల్ నుంచి వచ్చి వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి, కొత్త ఫ్రెండ్షిప్లు పాత ఫ్రెండ్షిప్లు, వాళ్ళు ఏం చెప్తారో తెలియదు, నువ్వేం వింటావో తెలియదు. అయ్యేలోపు నీకు ఎక్వెంటెన్స్ అయ్యేలోపు, ఎక్స్టమ్ అయ్యేలోపు మొత్తం కోచింగ్ అయిపోతుంది కదా అని చెప్పడం నా ఉద్దేశం. అందులో ఆన్లైన్ ప్లాట్ఫామ్ అంటాను. అందులో నేనేం చేస్తాను చూస్తాను, చెప్తాను నీకు. ఉదాహరణకి అది తెలంగాణ అయినా ఆంధ్ర అయినా గ్రూప్ 1 అయినా గ్రూప్ 2 అయినా at the end of the day కొన్ని ఎవరు చెప్పక్కర్లేదు. కొన్ని ఉదాహరణకి ఏపీ హిస్టరీ ఉంది. ఏపీ హిస్టరీకి సంబంధించి మాత్రమే ఎక్కడ దొరకదు. అలాగే తెలంగాణ హిస్టరీ దొరకదంటే అసలు దొరకదని కాదు. When comparing with history, when comparing with geography, when comparing with economy, ఇవి దొరకవని చెప్పడం నా ఉద్దేశం. అందుకని నేనేం చేశానంటే నువ్వు అన్నిటినీ వినే ప్రయత్నం చేసి అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోకు అని చెప్పి ఏపీ హిస్టరీకి మాత్రమే నేను కొన్ని క్లాసులు చెప్పాను. అలాగే తెలంగాణ హిస్టరీ. ఇప్పుడు Telangana geography, Telangana economy, AP geography, AP economy ఉన్నాయి. ఈ రెండు కరెంట్ అఫైర్స్ కవర్ అయిపోతాయి. తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఒక ఎకనామిక్ సర్వే లాగా సోషియో ఎకనామిక్ రిపోర్ట్ని ఇస్తాయి ప్రతి ఏడాది మార్చి నెలలో ఇస్తాయి. ఆ సోషియో ఎకనామిక్ సర్వే కన్నా చదివితే, ఆంధ్రప్రదేశ్ సోషియో ఎకనామిక్ సర్వే మొత్తం ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎకానమీ, జాగ్రఫీ అన్నీ కవర్ అయిపోతాయి.
గవర్నెన్స్ కవర్ అయిపోతుంది, చట్టాలు కవర్ అయిపోతాయి, గవర్నమెంట్ స్కీములు కవర్ అయిపోతాయి, గవర్నమెంట్కి సంబంధించిన ఎవ్రీథింగ్ కవర్ అయిపోతుంది. ఎన్ని నదులు ఉన్నాయి, ఎన్ని ఆనకట్టలు ఉన్నాయి, అబ్బో అన్నీ. సేమ్ తెలంగాణ కూడా, సేమ్ తెలంగాణ కూడా. అందులో ఇప్పుడు ఈ ఒక్క పుస్తకం తీసుకుని చదువుతుంటే నీకు ఎకానమీ కవర్ అయిపోతుంది, జాగ్రఫీ కవర్ అయిపోతుంది, ఇతర కవర్ అయిపోతాయి. ఒక హిస్టరీ చదివితే చాలు. అలాగే తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ స్పెసిఫిక్గా కొన్ని ఏరియాస్ ఉన్నాయి. ఉదాహరణకి స్పెసిఫిక్ ఏరియాస్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే సోషల్ ఇష్యూస్ ఉన్నాయి, women issues, caste, religion, regionalism, తర్వాత మ్యారేజ్, ఫ్యామిలీ, కిన్షిప్, ఇలాంటివి ఉన్నాయి. ఇవి ఎక్కడ దొరకవు. దొరికినా ఆంథ్రపాలజీ కానీ సోషియాలజీ పుస్తకాలు పెద్ద పెద్ద పుస్తకాలు చదివితే కానీ అర్థం కాదు. పైగా ఇది ఆబ్జెక్టివ్ ఎగ్జామినేషన్. అందు నేనేం చేస్తానంటే, నీకు హిస్టరీ తెలుసును, మళ్ళీ వినాల్సిన అవసరం లేదు. కానీ సోషల్ ఇష్యూస్ తెలియదు నీకు, అదొకటే వినాలి నువ్వు. కానీ కోచింగ్ సెంటర్ వాడు ఒకటే చెప్పడు. కోచింగ్ సెంటర్ వాడు 30,000, 40,000, 50,000 తీసుకుంటే అన్నీ చెప్తాడు వాడు. నువ్వేమో ఒకటే కావాలి అంటే కుదరదు. అంటే కర్రీ పాయింట్ లాగా నీకు ఏ కర్రీ కావాలో ఆ కర్రీ కొనుక్కో అబ్బా, వర్రీ కాకుండా అని చెప్పిన ఉద్దేశం.
Okay okay
అందులో నేను ఏపీ హిస్టరీకి సంబంధించి కొన్ని క్లాసులు, ఏపీ తెలంగాణ హిస్టరీ కొన్ని క్లాసులు, ఏపీ ఎకానమీ కొన్ని క్లాసులు, ఎకనామిక్ సర్వే కొన్ని క్లాసులు, ఇలాగ ప్యాకేజ్ చేసేస్తున్నాను నేను.
okay
నాకు తెలిసి బహుశా నేను ఒక్కనే పనిచేస్తాను. సోషల్ ఇష్యూస్కి ఒకటి, ఎథిక్స్కి ఒకటి, ఇలా చేసేస్తాను వాటిని. అవన్నీ Akella Raghavendra ఈ గురుకులం ఫర్ IAS అనే యాప్లో స్టోర్లో పెట్టేస్తాను. నువ్వు 20,000 రూపాయలు 30,000 రూపాయలు ఖర్చు పెట్టి కొనాలి అనుకుంటున్న వాటన్నిటినీ కలిపితే మీరు నమ్మరు, అన్నింటినీ కలిపితే నేను 2,000 3,000 ఇచ్చేస్తాను.
super.
అది కూడా నేనేమి త్యాగాలు చేసేయట్లేదు. ఎందుకు 2,000 3,000 ఇవ్వగలుగుతున్నాను అంటే నాకు ఏం ఖర్చు ఉంది? రెంట్ల ఖర్చు లేదు, అడ్వర్టైజ్మెంట్ ఖర్చు లేదు, ర్యాంకర్లతో నాకు మీటింగ్ల ఖర్చు లేదు, ర్యాంకర్లతో ఫోటోల ఖర్చు లేదు, ర్యాంకర్లతో హోర్డింగ్ల ఖర్చు లేదు. మరి ఏం కావాలి? నా నిజాయితీ నన్ను కాపాడుతుంది. సరే, మనీ అంటామా? ఎప్పుడైనా ఎంత వచ్చినా దానికి అంతులేదబ్బా, ఎంత మనీ వచ్చినా అంతలేదు. అందుకు నేను ఎలా పెట్టుకుంటానంటే, నాకు ఎంతమంది స్టూడెంట్స్ జాయిన్ అవ్వాలని పెట్టుకోను, జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్ ఎంతో కొంత సాటిస్ఫై అవ్వాలని కోరుకుంటాను. సరే, నేను నా దగ్గర జాయిన్ అవ్వడం కన్నా ముందే నేను గైడ్లైన్స్ ఇచ్చి జాయిన్ అవుతున్న సమయంలో సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ తీసుకుని నేను ఏం చెప్తాను ఏం చెప్పను ఇలాంటి వీడియోలు కొన్ని వందలు చెప్పి ర్యాంకర్ల ఫోటోలు వేసుకొని ముర్రు అని చెప్పి నేను కోచింగ్ ఇవ్వట్లేదు, ఇది ఒక ఇన్నోవేటివ్ ప్రోగ్రాము, మెంటరింగ్ ప్రోగ్రాము లాంటి పదాలు చెప్పిన తర్వాత కూడా నాకు ఎలా అనుకోలేదు సార్ అంటే మేము చేసేది ఏం లేదు, అదే we can't do anything. So అందుకని గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ కోచింగ్ వద్దు.
సెల్ఫ్ ప్రిపరేషన్ ముద్దు, వీలైతే ఒక మెంటరింగ్ పెట్టుకో, ఆ మెంటరింగ్ ప్రోగ్రామ్ తోటి వెళ్ళు. ఒక హిస్టరీకో ఒక జాగ్రఫీకో ఏదో ఒక దానికి మాత్రమే లిమిట్ అయి ఉన్న వాటిని మాత్రమే తీసుకో, అప్పుడు నీకు ఈజీ అయిపోతుంది. సోషల్ ఇష్యూస్ని ఆబ్జెక్టివ్గా చెప్పడం చాలా కష్టం, అలాంటివి నేను చెప్ప తీరాల్సిందే. ఎథిక్స్ని ఆబ్జెక్టివ్ ఎగ్జామినేషన్గాను డిస్క్రిప్టివ్లో చెప్పడం చాలా కష్టం, నేను దాన్ని చెప్తాను. ఎవరూ చేయలేని పని నేను చేస్తానబ్బా. సింపుల్ చెప్పాలి అంటే మామూలుగా చెప్పాలి అంటే big fish in small pond, small fish in bigger pond అని ఒకటి ఉంటుంది. అంటే పెద్ద చెరువులో చిన్న చేపలు ఉండాలనుకుంటున్నావా, చిన్న చెరువులో పెద్ద చేపలు ఉండాలనుకుంటున్నావా, జీవితంలో ప్రయారిటీ. అంటే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాంటి వాటిల్లోనూ అక్కడుండి అందరూ సెలబ్రిటీలే, అందరూ డబ్బున్న వాళ్ళే, వాళ్ళ పక్క నువ్వు కూడా ఒకటి ఉండడం. లేదా నువ్వు ఒక మూలగా ఒక మామూలు ఆర్డినరీ ప్లేస్లో ఉండి నువ్వు ఎక్స్ట్రాడినరీగా ఉండడం. నేను రెండో టైపు. సో అందుకు నేను స్మాల్ పాండ్లో ఉంటాను, కానీ బిగ్గర్ ఫిష్గా ఉండాలని కోరుకుంటాను. సో అందుకు ఇది is my unique selling point. So నేను అందరిలాగే కోచింగ్ ఇవ్వాలనుకోవట్లేదు, నాకు కిక్ కూడా అవ్వదు అది, నాకు కిక్ కూడా అవ్వదు. ఆ అబ్బాయి ఎక్కువ మంది వచ్చేసి ఎక్కువ మంది జాయిన్ అయిపోయి వాళ్ళందరూ క్లాసులు వినేస్తుంటే వెళ్తున్న ప్రతి ఒక్కరు నన్ను తిట్టేసుకుంటుంటే తిట్టినా పర్లేదు ఫీజు కట్టాడు కదా అనుకునే బ్యాచ్ కాదు నాకు. నాకు ఫీజు కట్టడానికన్నా ముందు నన్ను నమ్ము, నన్ను అర్థం చేసుకో, కట్టిన తర్వాత అయిపోయిన తర్వాత నేను బాగా చెబితే నాకు thanks చెప్పు, కృతజ్ఞతగా ఉండు, దేశానికి సేవ చెయ్యి, నువ్వు బ్లడ్ డొనేషన్ చెయ్యి, ఏదో కాస్త సర్వీస్ చెయ్యి, అనాథాశ్రమానికి వెళ్ళు, 4 మొక్కలు నాటు, జాతీయ జెండా ఏదో ఆగస్టు 15 జెండా వందనం చెయ్యి, ఇలా అవుతూ నాతో జర్నీ చేయమని చెప్తాను అన్నమాట.